ఆంధ్రప్రదేశ్లో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహరచన గురించి తెలుగుదేశం నేత చంద్రబాబు నాయుడు, జనసేన నేత పవన్ కళ్యాణ్ విస్తృతంగా చర్చలు జరుపుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చెల్లనీయకుండా కార్యకర్తల మనోభావాలకు తగినట్లుగా సంక్షేమ పథకాలు అమలుపరిచే విధంగా జగనంటే వ్యతిరేకించే వర్గాలన్నింటినీ కూడా కలుపుకొని పోయి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది చంద్రబాబు నాయుడు సంకల్పం. ఈ సంకల్ప బలానికి నారా లోకేష్ ఒకవైపు, పవన్ కళ్యాణ్ ఒకవైపు, చంద్రబాబు ఒకవైపు విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారాలు సాగిస్తున్నారు. ఏ మీటింగ్ చూసినా సరే కార్యకర్తలు వేలాదిగా పాల్గొని ఆ బహిరంగ సభల్ని జయప్రదం చేస్తున్నారు. ఈ జన సందోహం చూస్తే చంద్రబాబు నాయుడు వచ్చేది తెలుగుదేశం జనసేన గవర్నమెంట్ అని, ఈ ప్రజలే అందుకు నిదర్శనమని తమ ప్రసంగాల్లో పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఎక్కువగా ధరలు పెరగటం, కరెంటు బిల్లులు పెరగటం, సమయానికి రోడ్లు వేయలేకపోవటం, ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగట్టే విధంగా తెలుగుదేశం తన ప్రసంగాల ద్వారా ప్రజల్ని ఆకర్షితులు చేసి ఏదైనా సరే వచ్చే ఎన్నికల్లో ఓట్లని తమ వైపు తిప్పుకోవాలని, ప్రజల్ని తెలుగుదేశం జనసేనకి అనుకూలంగా మలుచుకోవాలనేది చంద్రబాబు నాయుడు వ్యూహరచన. చూద్దాం, వచ్చే ఎన్నికల దాకా ఆగాలి కదా. శ్రీనివాస్ సుప్రసాద్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.